మహాగణాధిపతి నమః. భారత్ మాతా కీ జై. జై శ్రీరామ్. నేను కంబాల శ్రీనివాసరావు, విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షుడిగా నేను గోకవరం గ్రామం నుంచి అనేక కార్యక్రమాలు చేస్తున్నాను. విశేషమైన కార్యక్రమాలు దాదాపుగా కోరుకొండ, రాజానగరం, అలాగే జగ్గంపేట, అల్లూరి సీతారామరాజు జిల్లాలో చేస్తున్న సేవా కార్యక్రమాలు చూసి భారతీయ జనతా పార్టీ నుంచి భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు చిలుకూరు రామ్ కుమార్ గారు, అలాగే మట్టా మంగరాజు గారు, తర్వాత నాతో పాటు నడుస్తున్న మా సహాయకులు అందరూ కలిసి ఈ నేను చేస్తున్న సహాయ కార్యక్రమాలన్నీ సమాజానికి ఉపయోగపడతాయి, అలాగే పొలిటికల్గా ఉండే రాజకీయ లబ్ధి కూడా ప్రజలకు చేరాలనుకుంటే మీరు ఒక పార్టీలో జాయిన్ అవ్వాలని చెప్పన్నారు. నాకు నరేంద్ర మోడీ గారి భావస్ఫూర్తి, ఆయన భారతదేశ రక్షణ కానీ ఆయన ప్రజలని మతాల వారీగా కాకుండా మనిషిగా మానవత్వ దృష్ట్యా చూడడం వల్ల నాకు భారతీయ జనతా పార్టీకి ఆయన స్ఫూర్తి, అలాగే యోగి ఆదిత్యనాథ్ స్ఫూర్తి నాకు నచ్చి భారతీయ జనతా పార్టీలో ఈ నెల 25వ తారీఖు నాడు, డిసెంబర్ 2024 25వ తారీఖు నాడు బుధవారం నాడు భారీ జనసమూహంతో 10,000 మంది భారీ జనసమూహంతో మా భారతీయ జనతా పార్టీ అధ్యక్షురాలైనటువంటి దగ్గుపాటి పురంధరేశ్వరి గారి ఆధ్వర్యంలో, అలాగే కేంద్ర మంత్రివర్యులు శ్రీనివాస్ వర్మ గారు, అలాగే మన స్టేట్కి సంబంధించిన సత్యకుమార్ గారు, సోము వీర్రాజు గారు, ఇలా అలాగే ప్రతి జిల్లాకు సంబంధించిన భారతీయ జనతా పార్టీ యొక్క ప్రెస్ అధ్యక్షుల సమక్షంలో 10,000 మందితోటి భారీ సమూహంతో భారతీయ జనతా పార్టీలో జాయిన్ అవ్వడం జరుగుతుంది. అదే రోజున వాజ్పేయి గారి బర్త్డే కూడా అవడం కూడా చాలా మంచి శుభదాయకం. సో ఈ విషయాన్ని మీకు అందరికీ తెలియజేస్తూ మీ కంబాల శ్రీనివాసరావు, విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ అంశాల అధ్యక్షుడిగా మీకు తెలియజేస్తున్నాను.